నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఇంటి పట్టాలు అడిగితే నోటీసులు ఇస్తారా? సిపిఐ ఆధ్వర్యంలో కరణంబేడు దళితులు తహసీల్దార్ ఆఫీస్ ముట్టడి. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని బుచ్చినాయుడు కండ్రిగ మండలం కరణంబేడు దళితులు ఇళ్ల పట్టాల కోసం కొంతకాలంగా పోరాటాలు నిర్వహిస్తున్నారు. ముప్పై ఐదు రోజుల పాటు తహసీల్దార్ ఆఫీస్ వద్ద రిలే నిరాహార దీక్షలు చేయడం, కలెక్టర్ ఆర్డీఓ ఆఫీసుల వద్ద ధర్నాలను నిర్వహించి వాళ్ళకి విన్నపాలు సమర్పించడం జరిగింది. అయితే ఈ రోజు తహసీల్దార్ వద్ద నుండి వారికి మీరందరూ అనర్హులు, మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి కుదరదని నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే గతంలో ఉన్న తహసీల్దార్ ఇచ్చిన ఆర్జీలను పరిశీలించి లబ్ధిదారులు గుర్తించామని ఆరు మందితో we are four టీంను పంపడం జరిగింది. వారు నూట ఇరవై ఏడు మంది కనమనంపేట దళితులు ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి అర్హులని నిర్ధారించడం ఆర్డీఓ గారికి తహసీల్దార్ వద్ద నుండి ఎండా సిమెంట్ నివేదిక ఇవ్వడం జరిగిందని సిపిఐ నాయకులు చినిరాజా కత్ ధర్మయ్య తెలిపారు. దళితులు పాల్గొన్నారు. ఈ S R seven T V reporter Ramachandraiah.
వింతలు మన బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ ఆఫీసులో జరుగుతున్నాయి. ఇప్పుడే కాదు, ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మండల తహసీల్దార్ వ్యవస్థను తెచ్చినప్పటి నుంచి ఈ మండలంలో ఎప్పుడు జరుగుతూనే ఉన్నాయి. వందలాది ఎకరాల భూములు ఇక్కడికి వచ్చేటటువంటి తహసీల్దార్లు ఫ్రీడమ్ ఫైటర్ అని, రాజకీయ బాధితుడని, మిలిటరీ వాడని వాళ్ళ పేరుతో వందలాది ఎకరాలు చేశారు.
భూస్వాములు అమ్ముకుంటున్నారు.
ఈరోజు పట్టాలు చేసుకున్నారు, మామిడి చెట్లు పెట్టుకున్నారు. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళందరూ పెత్తందారులంతా భూములంతా కూడా ఈరోజు బడా పెత్తందారుల కోటీశ్వరులు అయిపోయారు. ఇన్ జరిగింది అనేక, మేము ఇక్కడ చెప్పాము, అనేక పట్టాలు రద్దు చేయించాం ప్రేమచంద్రారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు. అదేవిధంగా అంతకుముందు ఇంకొక ఆయన కలెక్టర్గా ఉంటే ఆయన అన్ని పలానా కంచెన పుత్తూరు, గాజులపెల్లూరు ఇలాంటి అనేక నీరుపాకొట్ట ఇలాంటి గ్రామాలు చెప్తే అన్ని కూడా బహిరంగ గ్రామాల్లో వచ్చి కూర్చొని అసైన్మెంట్ పట్టాలు రెడీ చేసి అటు చదివి వినిపించి ఈ పట్టాదారుడు మీ ఉండడా లేదని చెప్పి కూడా రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడో ఉబ్బల మడుగులో ఉన్నటువంటి భూములంతా కూడా కలికీలకి ఇచ్చేసారని మొన్నే తహసీల్దార్ వాళ్ళని అడిగితే మాది కాదంటున్నారంట, ఫారెస్ట్ వాళ్ళని అడిగితే అది మాది కాదంటున్నారంట, ఇద్దరు కలిసి సర్వే చేస్తున్నారంట. ఇలాంటి ఒక అసంబద్ధమైన ఒక
మేము మేము రావాలి సార్, అందరు పేదోళ్ళు దూరం పోయి మాట్లాడదాం.
ఫోన్ కట్ చేయలేదు.
ఈరోజు ఈరోజు సోమవారం సార్, జనాలు ఎండలో ఉండాలన్నా ఆఫీస్ లోపల దండం పెడతా నిలబడుకుంటారు, ఏదో ఎండ ఎత్తి వెళ్తారు. ఏడేసి కూర్చొని దూరం పోండి దూరం పోండి అంటే ఏం సార్ చేయాలి తప్పు చెప్పండి సార్. ఇది అడిగితే తప్ప?
ప్రజాస్వామ్యం కదా.
ఆమె మేస్త్రి కదా, ఆమె న్యాయం చేయాల్సిన అవసరం ఏమన్నా అంతనా ఉంది కదా. ఇదేంది ఇది దౌర్జన్యం చేసి వాళ్ళు పంపించి
మాదేం లేదు సార్. సరే అది వదిలే, హామీ ఇచ్చారు సరే, అదే పది రోజులు పట్టచ్చు, నెల కూడా పట్టచ్చు, వాళ్ళు ప్రాసెస్ చేయాలా. ఒకవేళ ఒకరి ముఖ్యుని పిలిచి చేస్తున్నామండి, వా పని ఓపిక పట్టినని చెప్పాలి. సరే
శాంతియుతంగా మీకు ఎవరు ఎలిజిబుల్లో సైట్ మూడు సీట్లు వాళ్ళు ఇస్తారు. ఎమ్మెల్యే గారు చెప్పారు, మేడం కూడా స్టడీ చేస్తున్నారు. దయచేసి మనమంతా ఒక కోఆర్డినేట్ చేసుకొని
నోటీస్ ఇచ్చాడు మమ్మల్ని ఒక మాట పిలిచి
అదే ఇస్తారు.
మీ ద్వారా మీ ద్వారా మీ ద్వారా.
లేదు
చేతులు మీరు ఏడ కనుక్కున్నారు సార్ కనిపిస్తారు కదా.
విఆర్ఓ రేటు ఉన్నారు.
వీళ్ళందరూ ఫోన్ చేసి అయిపోతుంది కదా, మేడం ముందు ఒకసారి చెప్పేసి పోతాను అని వచ్చాను. ఒక పది నిమిషాలు ఆరు గంటలు ఇంత లోపల ముక్కాలు గంట చెప్పేసి పోతాను, కృతజ్ఞత చెప్పేసి పోతానంటే ఆయన పట్టాలు వచ్చారు. ఆయన.